Hi friends, welcome to Giridhar Roy Vlogs. ఈరోజు మనం అనంతపురం పట్టణానికి దగ్గరలో ఉన్నటువంటి వేపచెర్ల గ్రామంలో ఉండే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం దగ్గర ఉన్నాం. ఇప్పుడు మీరు చూసినట్లయితే ఈ కింద నుంచి మెట్లు పై వరకు ఉంటాయి. కాలినడకన వెళ్ళి స్వామివారిని దర్శించుకోవచ్చు. బహుశా 500 మీటర్లు కంటే ఎక్కువ ఏమి ఉండకపోవచ్చు. ఇప్పుడు మీరు చూసినట్లయితే ఇప్పుడు మనము ఈ మార్గం గుండా పైకి వెళ్ళి గుడి వరకు వెళ్ళొచ్చు. ఇది ఈ దోవలో మనం వెళ్ళినట్లయితే ఇది దేవాలయం దగ్గర ఉన్నటువంటి కమ్యూనిటీ హాల్ వరకు పోతుంది. ఇది వెహికల్స్లో పోయేవాళ్ళు డైరెక్ట్గా వెళ్ళొచ్చు. లేదు భక్తిగా వెళ్ళేవాళ్ళు ఈ యొక్క స్టెప్స్ మీద పోవచ్చు. ఈ గుడి దగ్గర ఉన్నటువంటి వాతావరణంలో విశ్రమిస్తే మనకు ఎంతో ప్రశాంతంగా మనకు కనిపిస్తుంది. ఇక్కడ మీరు చూసినట్లయితే ఈ గుడికి ఆనుకునే ఓ పెద్ద కమ్యూనిటీ హాలు ఇవన్నీ కనిపిస్తాయి. సో వీటి నిర్మాణంలో పరిటాల సునీత మేడం గారు, వారి కుటుంబ సభ్యులు, ఇంకా ఎంతోమంది భక్తాదుల యొక్క కాంట్రిబ్యూషన్ మనకు బాగా కనిపిస్తుంది. ముఖ్యంగా రవికాంత్ రమణ గారి ఒక దాతృత్వం కూడా మీకు కనిపిస్తుంది. ఎందుకంటే వీరందరూ ఈ గుడి నిర్మాణంలో మంచిగా తోడ్పడినారు. ఈ గుడికి ఆనుకొని ఒక పెద్ద చెరువు కూడా మనకు కనిపిస్తుంది. ఇక్కడ నుంచి చూస్తే చాలా అద్భుతమైనటువంటి వాతావరణం మనకు కనిపిస్తుంది. ఇక్కడ గుడి యొక్క ద్వారము, ఇది ప్రధాన ద్వారము. ఇక్కడ నుంచి మనం చూసినట్లయితే చాలా చక్కని మనకు భక్తిభావము కలుగుతుంది. ఇది క్రిందికి వెళ్ళేటప్పుడు మనము చూడగలిగినటువంటి దారి ఇది. ఇక్కడ నుంచి చూస్తే దూరంగా మనకు వేపచెర్ల గ్రామము, సనప గ్రామము ఇవన్నీ కనిపిస్తాయి. అనంతపురం నుంచి సనపకు, సనప నుంచి వేపచెర్లకు వచ్చేటువంటి మార్గం కూడా మనకు కనిపిస్తుంది. ఇది చాలా చక్కని శోభతో మనకు దర్శనమిస్తుంది ఇది. ఇక మనము గుడిలో మనం చూసినట్లయితే ఈ గుడిలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారు అలివేలు మంగమ్మ పద్మావతి దేవితో పాటు మనకు కనిపిస్తారు. ఈ యొక్క దర్శన భాగ్యం కోసం ఎంతోమంది భక్తాదులు చుట్టుపక్కల గ్రామాల నుంచి వస్తుంటారు.
ఓం నమో వెంకటేశాయ. ఈ యొక్క గుడి ఎదురుగా ఉండేటువంటి పెద్ద ధ్వజస్తంభము, ఈ గుడి చుట్టూరు ఉండేటువంటి నిర్మాణాలు, అంటే భక్తాదులు ఒక 100-200 మంది భక్తాదులు ఈ గుడి చుట్టూలు ప్రదక్షిణ చేయడానికి చాలా అనుకూలంగా ఉంటుంది. ఆ తర్వాత మనము ఈ గుడి నుంచి ఈ రకంగా మనం కిందికి పోవచ్చు. సో ఈ వాతావరణాన్ని మళ్ళీ ఒక్కసారి మనము చూద్దాం, చాలా బాగుంటుంది. ఇది ఒక్కసారి చూసిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ ఈ దేవాలయాన్ని దర్శించుకోవాలని కోరుకుంటారు. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు thank you.